హాయ్ అందరికీ, very good morning. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో వినాయక చవితి మొదటి రోజు నుంచి నిమజ్జనం రోజు వరకు అపార్ట్మెంట్లో ఎలా జరిగిందో ఆ వీడియోనైతే నేను మీకు షేర్ చేయబోతున్నాను. వీడియోలో ఏంటంటే యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి, పిల్లలకు సంబంధించినవి, పెద్దవాళ్ళకి సంబంధించినవి, పూజా కార్యక్రమాలు. అయితే అపార్ట్మెంట్లో ఫైవ్ డేస్ ఉంచారనమాట ఈసారి. లాస్ట్ ఇయర్ వచ్చేసి నైన్ డేస్ పెట్టడం జరిగింది. ఈ ఇయర్ వచ్చేసి ఫైవ్ డేసే పెట్టారనమాట. ఇంకా సండే కలిసి వచ్చిందని చెప్పి ఫిఫ్త్ డే అయితే నిమజ్జనానికి అయితే తీసుకువెళ్ళిపోయారు స్వామివారిని. ఇదైతే సాటర్డే రోజు, నిమజ్జనానికి ముందు రోజు. ఆ రోజు ఇంట్లో సాటర్డే కొంచెం మా వారు ఖాళీగా ఉన్నారనమాట. అందుకని మాకు హాల్లో టీవీ యూనిట్ అలాంటిది ఏమీ లేదు. దానికోసం నేను కొన్ని ఆన్లైన్లో చెక్కలు అయితే తెప్పించాను. వాటి కోసమే ఆయన అలా గోడకైతే డ్రిల్ చేస్తూ ఉన్నారు. ఇది వచ్చేసి మా వినాయక చవితి రోజు అనమాట. మాకు ఇక్కడ వచ్చేసి హైదరాబాద్లో ఒక పూట మాత్రమే పూజారి అవైలబుల్గా ఉంటారు. అది వీలును బట్టి కొంతమందికి రెండు పూట్ల దొరుకుతారు, ఒక కొంతమందికి ఒక పూట అనమాట. ఆ టైంలో చాలా బిజీగా ఉంటారు కదా పూజారులందరూ. అందుకని ఈవినింగ్ టైం అయితే మాకు పూజారి గారు అయితే పూజ కోసం రెడీ చేశారనమాట. అయితే ఈవినింగ్ కూడా చాలా లేట్ అయిపోయింది. ఇంకా అక్కడ అక్కడ ఆయన పూజలు చేసుకుని వచ్చేసరికి నైన్ థర్టీ అలా అయిపోయింది. ఫస్ట్ డే వచ్చేసి ఇలా మా వీధిలో అయితే ఇలా ప్రతి అపార్ట్మెంట్కి ఇలా లైటింగ్ అయితే పెట్టుకున్నారు. అదైతే ఫిక్స్డ్గా ఉండిపోతుంది. ఇలా ఏదన్నా అపార్ట్మెంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్ జరిగినా, ఇలా ఫెస్టివల్స్ జరిగినా అవ అవి అలా సెట్ చేస్తూ ఉంటారనమాట. అప్పటికే టైము నైన్ థర్టీ అయింది, పూజారి గారు అయితే రాలేదు. ఇంకా పిల్లలతో ఏంటంటే ఇంకా అలా కొన్ని డ్యాన్స్లు అయితే ముందు నేర్చుకొని ఉన్నారనమాట పిల్లలు. ఇంకా వినాయకుడు ముందు వేద్దాము అని చెప్పి సాంగ్స్ అయితే నేర్చుకున్నారు. ఇంకా వాటి కోసం అయితే వాళ్ళు అలా రెడీ అయిపోయారనమాట. ఇంకా తోరణాలు అవన్నీ కడుతూ ఉన్నారు. పంతులు గారు వచ్చేపాటికి ఇంకా అన్నీ సిద్ధం చేసి అలా ఉంచారు. సిద్ధు తన ఫ్రెండ్ ఇద్దరు అలా ఆడుతూ ఉన్నారనమాట. పండుగ రోజు ఉదయము ఎవరింట్లో వాళ్ళు అలా గణపయ్యనైతే పూజించుకున్నారు. ఇంకా ఈవినింగ్ ఫోర్కి అందరూ అలా కిందకైతే వచ్చేసారనమాట. అన్నీ సిద్ధం చేసి పూజకి రెడీగా పెడదామని అలా వచ్చారు. కాకపోతే ఏంటంటే మాకు ఈవినింగ్ జరుగుతుంది, ఎప్పుడైనా ఈవినింగ్ పూజ అయితే జరుగుతుంది. కూర్చున్న అన్ని రోజులు పూజ పూజ కోసము జంటలైతే అలా కూర్చుంటారనమాట. ప్రతిరోజు అలా ఒక జంట, ఇద్దరు ముగ్గురు అలా కూర్చుంటూ ఉంటారు. ఇంకా పిల్లలైతే డ్యాన్స్ వేయడం కోసం అయితే రెడీ అయిపోయారు ఆ టైంకి. మేము ఈ అపార్ట్మెంట్లోకి వచ్చాక ఇది రెండోసారి అనమాట పూజ. మేము వచ్చేసి లాస్ట్ రోజు పూజకైతే కూర్చున్నాము, ఉద్యాపన పూజకైతే కూర్చున్నాము. ఇక్కడ పిల్లలైతేను ఇలా డ్యాన్స్లు అయితే వేస్తూ ఉన్నారు. ఒక త్రీ సాంగ్స్ అయితే వాళ్ళు అలా నేర్చుకున్నారనమాట.
వాటికి పిల్లలు అలా చక్కగా డ్యాన్స్ అయితే చేశారు. శ్రిత అయితే ఆల్రెడీ క్లాసికల్ అయితే నేర్చుకుంటుంది కదా, తనకు వచ్చినవేమో తన ఫ్రెండ్స్కి నేర్పడము, వాళ్ళకు వచ్చినవి వీళ్ళకి నేర్పడము, అలా పిల్లలైతే ఒకళ్ళకొకళ్ళు హెల్ప్ చేసుకొని ఆ డ్యాన్స్లు అయితే చేశారు. చాలా బాగా చేశారనమాట పిల్లలైతేను. ఇలా పిల్లలు డ్యాన్స్ వేసిన తర్వాత వెంటనే పూజారి గారు అయితే వచ్చేసారు. వచ్చి పూజ అయితే స్టార్ట్ చేశారనమాట. ముందు రోజు అయితే కొన్ని జంటలు అలా పూజకైతే కూర్చున్నారు. ఫస్ట్ రోజు పూజ అయితే చాలా లేట్గా అవుతూ ఉంటుంది, అంటే కొంచెం టైం పడుతుంది కదా. అలా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. పూజ అంతా కంప్లీట్ అయిపోయేసరికి దగ్గర దగ్గర క్వార్టర్ టు లెవెన్ అయిపోయింది. ఈ పూజకు సంబంధించిన డెకరేషన్ అంతా ముందు టూ డేస్ అలా జరిగింది. అయితే పండుగ బుధవారం వచ్చింది కదా, మండే అయితే అలా డెకరేషన్ అయితే స్టార్ట్ చేశాము. ట్యూస్డే అయితే ఇంకా ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. మంగళవారం స్టార్ట్ చేయడం ఎందుకని మండే కొంచెం అలా కర్టెన్స్ అవన్నీ వేసి అలా స్టార్ట్ చేసామన్నమాట. సైడ్ కర్టెన్స్ అలా వేసాము. ట్యూస్డే వచ్చేసి ఇంకా మిగతాదంతా చేసేసారు. మొత్తం అలా మొత్తానికి పూజ అయితే అలా కంప్లీట్ అయిపోయింది. మిగతా రోజుల్లో అయితే ఎవరింట్లో వాళ్ళే ఉండడము అలా జరుగుతుందన్నమాట. మ్యాక్సిమం కలవడానికి ఏంటంటే ఇలా ఫం ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ కానీ బర్త్డేస్ కానీ ఇలా పూజలు ఉంటే అందరూ ఒక దగ్గర గ్యాదర్ అవుతారనమాట. చాలా బాగుంటుంది అలా. ఇది వచ్చేసి సెకండ్ డే పూజ అనమాట. రెండో రోజు అయితే పూజ జరిగింది ఇలా. రెండో రోజు వచ్చేసి కొంచెం ఎర్లీగానే స్టార్ట్ అయింది. అది కూడా ఈవినింగ్ ఎయిట్ థర్టీకి అలా స్టార్ట్ అయిపోయింది. పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత మా పక్కన పాప ఉండిందనమాట, చిన్నది, వేదాంశిక బర్త్డే, ఫస్ట్ బర్త్డే అనమాట. యాక్చువల్గా పాపం దాని బర్త్డే అయితే బయట జరగాలి, కాకపోతే దానికి కొంచెం హెల్త్ బాగాలేదు. దాని మూలాన అలా ఇక్కడ గణపతి ముందే దానికి కేక్ కటింగ్ అదంతా చేయించారు. అయినా దేవుడి ముందు జరగడం కూడా అది ఒక బ్లెస్సింగ్ లాగా అనిపించింది అనమాట. ఇలా అన్నయ్య అయితే కేక్ తీసుకొచ్చి కింద పెట్టారు. పిల్లలందరినీ ఇన్వైట్ చేశారు, పెద్దవాళ్ళని ఫ్యామిలీస్ అంతా ఇన్వైట్ చేశారు బర్త్డేకి. ఇలా పాపతో అయితే కేక్ని కట్ చేయించారు.
సండే రోజు విగ్రహం నిమజ్జనం అయితే చేశాము. దానికి ముందు రోజు సాటర్డే వచ్చేసి ఇలా పిల్లలకి గేమ్స్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. ఆ గేమ్స్లో విన్ అయిన వాళ్ళకి నిమజ్జనం రోజు అప్రిసియేషన్ కింద ప్రైజెస్ కూడా ఇవ్వడం జరిగింది. గేమ్స్ ఆడిన వాళ్ళ విన్ అయిన వాళ్ళకే కాకుండా పిల్లలకి అందరికీ అలా ఏదో ఒక గిఫ్ట్ ఇస్తే హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పి అందరికీ కూడా అలా ఇవ్వడం జరిగిందనమాట. కాకపోతే ఏంటంటే మనం ఇలా గేమ్స్ కండక్ట్ చేస్తే వాళ్ళు హుషారుగా ఉంటారు, ఫన్గా ఉంటుందని చెప్పి అలా musical chair, lemon and spoon అవన్నీ పిల్లలకి అలా కండక్ట్ చేశాము. దీనిలో వచ్చేసి శ్రితాకి వచ్చింది, సిద్ధుకైతే రాలేదనమాట, ప్రైజ్ రాలేదు. దానికి ఒక పెద్ద గొడవ అయితే చేశాడు వాడైతేను. ఇంకా నాకు రాలేదు అని చెప్పి నిమజ్జనం రోజు వాళ్ళ నాన్నగారితో మళ్ళీ ఏదో ఒకటి గిఫ్ట్ లాగా కొనిపించుకున్నాడు అనమాట. ఇంకా అలా సాటిస్ఫై అయిపోయాడు తనైతేను. ఇలా మ్యూజికల్ చైర్ కండక్ట్ చేసిన తర్వాత లెమన్ అండ్ స్పూన్ అలా చేశారనమాట. పిల్లలకి, పెద్దవాళ్ళకైతే లేదు, పిల్లల వరకు అలా గేమ్స్ అయితే కండక్ట్ చేశాము. నిమజ్జనం రోజు ఉద్యాపన పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత వినాయకుడిని కొంచెం అలా కదిలించారనమాట. కదిలించి అలా పెడితే మనం ఎప్పుడైనా వినాయకుడిని నిమజ్జనానికి తీసుకువెళ్ళొచ్చు అన్నట్టుగా మార్నింగ్ అలా కదిలించారు. ఇది వచ్చేసి ఈవినింగ్ ఈవినింగ్ నిమజ్జనం కోసం వినాయకుడిని తీసుకెళ్ళి అలా ట్రక్లో కూర్చోబెట్టడం కోసం అందరూ కలిసి ఇలా కొంచెం కదిలించారు. ఆ తరువాత ఇలా పిల్లలైతే ఫొటోస్ అయితే తీసుకున్నారు. ఇదంతా వచ్చేసి లడ్డూ పాట దగ్గర. లడ్డూ పాట ఎవ్రీ ఇయర్ పాడుతూ ఉంటారనమాట. మేము వచ్చిన తర్వాత ఇది రెండోసారి. ఇంకా సిద్ధుని ఆపడం చాలా కష్టమైపోయింది. ఇంకా డీజే అవన్నీ తీసుకొచ్చేసరికి ఆ మ్యూజిక్కి ఇంకా పిల్లలైతే ఆగలేదు. దాంతోపాటుగా పిల్లలకి అలా బూరెలు కూడా కొనుక్కొచ్చారనమాట. ఇంకా ఆ సౌండ్, ఆ డీజే సౌండ్తో ఇంకా అల్లరల్లరి చేశారనమాట. ఇంకా చాలా అలసిపోయాడు సిద్ధు అయితేను. లాస్ట్కి వచ్చేసి నిమజ్జనం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత కాళ్ళు నొప్పులు అని చెప్పి ఏడ్చాడు. అలా చాలాసేపు అనమాట. లడ్డూ పాట దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ అవర్ అలా జరిగింది. అంతసేపు కంటిన్యూస్గా అలా డ్యాన్స్ ఆడుతూనే ఉన్నాడు. ఇంకా పిల్లలందరూ అలా హుషారుగా డ్యాన్స్ అయితే ఆడుతూ ఉన్నారనమాట. లడ్డూ పాట అదంతా అయిపోయిన తర్వాత ఇంకా వినాయకుడిని నిమజ్జనానికి తీసుకువెళ్ళాలి. దానికోసం ముందైతే మొత్తం ట్రక్ అంతా రెడీ చేస్తారు. నెక్స్ట్ ఇంకా అపార్ట్మెంట్లో జెంట్స్ అందరూ కలిసి అలా వినాయకుడిని తీసుకెళ్ళి ట్రక్లో అయితే పెట్టేశారు. తర్వాత శ్రిత తన వినాయకుడిని తీసుకొచ్చుకుందనమాట ట్రక్లో పెట్టడానికి.
వినాయకుడు ట్రక్లోకి వెళ్ళిపోయిన తర్వాత, నిమజ్జనానికి వెళ్ళిపోయిన తర్వాత ఇలా పిల్లలకి, లేడీస్కి, జెంట్స్కి ముగ్గురికి విడివిడిగా ఇలా ఉట్టి కొట్టడం అనేది పెడుతూ ఉంటారు. లాస్ట్ ఇయర్ కూడా అలా పెట్టారు, ఈ ఇయర్ కూడా అలా అనమాట. శ్రీతాకైతే నేనైతే వద్దని చెప్పాను, కానీ తను గెలవకపోయినా సరే కానీ ముందు ప్రతి దాంట్లో అలా చేయాలని చెప్పి యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తూ ఉంటుంది. నాకైతే అది నచ్చుతుంది. దానిలో ప్రతిదీ స్పోర్టివ్గా తీసుకుంటుంది. ప్లస్ దీనిలో కూడా అది ఉన్నదన్నమాట. దానికి అందదు కానీ ముందుగా అయితే వెళ్ళింది, నేను కూడా వెళ్తానని చెప్పి నా దగ్గర ఉన్న కర్ర పట్టుకొని అలా వెళ్ళిపోయిందనమాట. అవన్నీ కోలాటం కోసం తెచ్చిన కర్రల్ని పిల్లలు అలా ఉట్టి కొట్టడానికి అయితే తీశారు. మొత్తానికి పిల్లలందరూ కలిసి అలా ఉట్టయితే కొట్టేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇలా డ్యాన్స్ ఆడుతూ ఉన్నారనమాట. వాళ్ళు ఉట్టి కొట్టిన తర్వాత హ్యాపీగా అలా డ్యాన్స్ ఆడుతూ ఉన్నారు. ఆ రోజంతా చాలా బిజీ బిజీగా గడిచిపోయింది. మార్నింగ్ నుంచి చాలా బిజీగా అనమాట. ఇంకా ఆ రోజే అపార్ట్మెంట్లో అన్నదానం కూడా జరిగింది. ఇంకా వంట ఏమీ లేదు కదా, అందరూ మ్యాక్సిమం కింద వినాయకుడి దగ్గరే ఉండిపోయారనమాట. ఇంకా మార్నింగ్ నుంచి ఇంకా నిమజ్జనానికి సంబంధించిన వర్క్స్ చూస్తూ జెంట్స్ కానీ లేడీస్ కానీ అందరూ కిందనే ఉండిపోయారు. అలా పిల్లలైతే చాలా ఫుల్గా ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ డే వచ్చేసి ప్రతి ఒక్కళ్ళు ఆఫీస్కి, స్కూల్కి అందరూ లీవ్ పెట్టారనమాట. ఎందుకంటే అవ్వలేదు. ఆ రోజు నైట్ నిమజ్జనం చేసి రిటర్న్ వచ్చేసరికి వన్ థర్టీ టూ అయిపోయింది. అందుకని ఎవరికీ ఓపికలు లేవన్నమాట. ఇంకా పిల్లలైతే మరీను ఇంకా వాళ్ళు నాన్ స్టాప్గా అలా ఫోర్ థర్టీ నుంచి అలా డ్యాన్స్ ఆడుతూనే ఉన్నారు నైట్ వరకు. చంటి పిల్లలు కూడా ప పడుకోలేదన్నమాట ఆ సౌండ్స్కి. ఇంకా ఆ వీధిలో వచ్చేసి మా వినాయకుడినే ముందుగా నిమజ్జనానికి అయితే తీసుకువెళ్ళారు. ఇందాక వచ్చేసి ఫస్ట్ పిల్లలకి ఉట్టి కొట్టడం జరిగింది కదా, ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి లేడీస్కి అనమాట. తర్వాత లేడీస్ కూడా ఇలా ఉట్టి అయితే కొట్టేశారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా జెంట్స్ జెంట్స్ కూడా అలా ఉట్టి కొట్టారనమాట. ఇంకా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కసారి అలా పెట్టారనమాట. అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళు కొడుతూ ఉంటే ఇంకా వాటర్ కొడుతూ ఉన్నాము వాళ్ళని డైవర్ట్ చేయడానికి అన్నట్టుగా అలా అందరము నీళ్లు కొడుతూ ఉన్నామన్నమాట. మొత్తానికి ఫైనల్గా వాళ్ళు ఉట్టయితే కొట్టేశారు పూర్తిగా. ఉట్టి కొట్టడం అదంతా అయిపోయిన తర్వాత ఇంకా వినాయకుడిని నిమజ్జనానికి అయితే తీసుకువెళ్తున్నారు. ఇంకా అలా గుమ్మడికాయ, కొబ్బరికాయ అదంతా స్వామివారి ముందు అలా కొట్టేసి వినాయకుడిని నిమజ్జనానికి అయితే తీసుకెళ్ళిపోతున్నారు. నిమజ్జనానికి వెళ్ళే ముందు అందరూ అలా స్వామివారికి అయితే టెంకాయ అయితే కొట్టేశారనమాట. అందరూ టెంకాయ కొట్టేసి నిమజ్జనం సక్సెస్ఫుల్గా జరగాలని అలా టెంకాయ కొట్టేసి స్వామివారిని అయితే నిమజ్జనానికి అయితే తీసుకువెళ్ళిపోయారు. ఇదంతా వచ్చేసి స్వా నిమజ్జనానికి వెళ్ళక మునుపు ఇలా పిల్లలంతా ఇలా బ్యాండ్స్ కట్టుకొని అలా ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. అయితే ముందుగా మొత్తం డ్రెస్సులన్నీ తడిపేసుకున్నారు కదా, మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చాక మళ్ళీ ఇదంతా జరిగింది. ఇంకా అలా మాకు దగ్గరలో చెరువు ఉండింది. ఒక one and half kilometre two kilometres అలా వెళ్తే వాకబుల్లే అనమాట. అలా వెళ్తే మాకు చెరువు అయితే ఉంటుంది. మా ఏరియాకి సంబంధించిన ప్రతి విగ్రహాన్ని ఆ చెరువులోనే నిమజ్జనం చేస్తూ ఉంటారు. మనం అక్కడ దాకా వెళ్తే చాలు, అక్కడే నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా అక్కడే ఉన్నాయన్నమాట. మనం విగ్రహాన్ని అక్కడ దాకా తీసుకెళ్తే వాళ్ళే నిమజ్జనం అయితే చేసేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరానికి ఇలా వినాయక చవితి పండుగను అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.